నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. రామకృష్ణ ఎమ్మెల్యే పదవి శాశ్వత కిరీటం కాదు, ప్రజలతో మమేకమై అభివృద్ధి చేయటానికి ప్రయత్నమేనని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని కలిచేడులో గెలిపించిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో ఆత్మీయ పరిచయం సమావేశానికి విచ్చేసిన ఆయనకు తుమ్మల తలపూరు క్రాస్ రోడ్ వద్ద దిష్టి తీసి పెద్ద మాలతో శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆయనకు ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద పూజలు అందించి అక్కడ నుండి బైక్ ర్యాలీతో ఎమ్మెల్యే ప్రచార టీడీపీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, సైదాపురం మండలం కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి, రైల్వే కాంట్రాక్టర్ మేడికొండ పద్మమోహన్ నాయుడు, నాయకులు మేడికొండ రమణయ్య నాయుడు, దిలీప్ చౌదరి, కలిచేడు గ్రామ నాయకులు తొండపు విజయ్ శంకర్ నాయుడు, వి సురేంద్ర, ఏఎంఎన్ ఎన్ వెంకటేశ్వర్లు రెడ్డి, వి వెంకటేశ్వర్లు రెడ్డి, జనసేన నాయకులు దేవర పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు చాంద్ కాసిం, పలు గ్రామాల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బైకులు ముందుకు వెళ్ళిపోండి.
కంచంలో పెరుగన్నం వైతివో కార్మికుల శ్రామికులను
ప్లీజ్ సైడ్ సైడ్.
కలిచేడు గ్రామానికి రావడం ఇచ్చేయడం జరిగింది. ఆయన్ని సాధారణంగా స్టేజ్ మీద రావాలని చెప్పి కోరుతున్నాం.
పద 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 పద.
అందరి యొక్క సహాయ సహకారాలతో వెంకటగిరి నియోజకవర్గం రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల కన్నా ముందుంటాయని చెప్పి ఒక్కసారి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను సోదర సోదరులారా. అంతేకాదు, 2014లో ఆ రోజు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి.
ఇంకా వేదిక మీద నుండి సోదరులు సోదరిమణులు, కింద ఉన్నటువంటి సోదర సోదరులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఇంత కూడా ఈ పదవి కూడా మీరు ఇచ్చినటువంటిది పదవిది. ఎమ్మెల్యే అంటే శాశ్వతం కాదు. ఎవరు కూడా ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకం అయితే ఎప్పటివరకు కూడా ఉంటారు. చాలా మందిని చూసాం, ఒకేసారి ఎమ్మెల్యే అవుతారు, మనం కాను కూడా కాదు. ఎందుకంటే వాళ్ళ స్టైల్ వేరు ఉంటుంది కాబట్టి కాలేరు. నేను ఎందుకంటే ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు సుఖాలు తెలుసుకొని ఏమైతే మనం ప్రస్తావించాలనో అసెంబ్లీలో అదే ప్రస్తావిస్తాం. కానీ మనకి మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా ఇంకా బాగా చేసుకోవాలని చెప్పి ఆతృత పడతా ఉంటాం. అందుకని గతంలో 14 నుంచి 19 వరకు కూడా మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా చేసేదానికే గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ రోడ్లు వస్తా అంటే కళ్ళేళ్ళు పడతా ఉన్నాయి. అయితే కొంత శాంక్షన్ అయింది, కొంత కాలేదు. అది కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఫోటోలు అన్ని కూడా తీయమని చెప్పా ఇప్పుడు మా పిఏకి. ఈ ఫోటోలు కంప్లీట్ గా తీసి రేపు అసెంబ్లీ పోయినప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రి చూపించి ఈ రోడ్డు శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఉంటాం. అందుకని గతంలో 14 నుంచి 19 వరకు కూడా మ్యాక్సిమం అభివృద్ధి చేశాం. ఇప్పుడు కూడా చేసేదానికే గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ రోడ్డు వస్తా అంటే కళ్యాణ్ పడతా ఉన్నాయి. అయితే కొంత శాంక్షన్ అయింది, కొంత కాలేదు. అది కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఫోటోలు అన్ని కూడా తీయమని చెప్పా ఇప్పుడు మా పిఏకి. ఈ ఫోటోలు కంప్లీట్ గా తీసి రేపు అసెంబ్లీ పోయినప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రి చూపించి ఈ రోడ్డు శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మూడైనా కానీ కదలకుండా సోదరి మనందరూ కూడా, సోదరులు సోదరులందరూ కూడా కూర్చొని ఉన్నారు, ఆతృతగా చూస్తా ఉన్నారు. మొట్టమొదటిగా అసెంబ్లీకి వెళ్లి ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా సైదాపురానికి రావడం జరిగింది. రాత్రి వచ్చాం, ఉదయం నుంచి కార్యక్రమాలు కొన్నింటిలో పాల్గొన్నాం. ఇదే విధంగా మండల కార్యక్రమాలు మొదటిసారిగా సైదాపురంలో పాల్గొంటా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ అన్నీ తెలుసు కాబట్టి, ఈ నియోజకవర్గ పరిస్థితి అంతా కూడా నేను ఉన్నాను కాబట్టి ఎక్కడ ఏమి చేయాలనేది కూడా అన్నీ తెలుసు. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ పదవి అంటే కిరీటం కాదు, ఈ పదవిని చూపుతూ అభివృద్ధి చేసుకునే దానికే ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టైం సమాధానం లేదు, 3:30 అవుతుంది, అందరూ కూడా భోజనం చేయలేదు, అందరూ కూడా భోజనం చేయాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున.
అదేవిధంగా సైదాపురం మండలాధ్యక్షుడు, నాకు మంచి స్నేహితుడు, మీకు అందరూ తెలియకపోవచ్చు, కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా సుబ్రహ్మణ్యం రాజు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగిలినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తానని సోదరి సోదరులారా. ఈరోజు చాలా సంతోషం. మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రప్రథమగా మన కలిచేడు గ్రామానికి వచ్చి అందుకు మన అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఇంతవరకు నాకు తెలిసి ఏ మండలం కూడా పర్యటన చేయలేదు. మనం ఫస్ట్ కలిచేడులోకి వచ్చాం. కలిచేడులో అనేక సమస్యలు మీకు అందరికీ తెలుసు. ఈ సమస్యలన్నీ కూడా మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని త్వరగా పరిష్కారం కాబోతున్నాయని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తున్నాను సోదర సోదరులారా.